ఒక పాఠశాలలో బాలురు బాలికల మధ్య నిష్పత్తి ఎయిట్ is to five. అందులో బాలికల సంఖ్య నూట అరవై నూట అరవై బాలికల సంఖ్య నూట అరవై అయితే మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? మొత్తం బాలురు మరియు బాలికల యొక్క నిష్పత్తి eight is to five, boys and girls girls eight is to five. అయితే వీళ్ళేమో ఎనిమిది భాగాలు అంటే వీళ్ళు ఐదు భాగాలు ఉన్నారు అండ్ టోటల్గా వచ్చేసి పదమూడు భాగాలు ఉన్నారు, ఇది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అందులో బాలికల సంఖ్య నూట అరవై అన్నాడు. బాలికలు అంటే ఐదు భాగాలు, ఐదు భాగాలు అనేవి నూట అరవై అన్నాడు. అప్పుడు ఒక భాగం ఎంత అయింది అనేది మనం క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి వెంటనే. మనం ఫాస్ట్గా క్యాచ్ చేయడానికి ఐదు భాగాలు నూట అరవై అయినప్పుడు ఒక భాగం ఎంత అంటే ముప్పై రెండు. సో ఒక భాగం అనేది ముప్పై రెండు, ఐదు ఒకట్లు అండ్ ఐదు రెండు ముప్పై సరిపోయింది మనకు, ముప్పై రెండు భాగాలు. ఇప్పుడు వాడు ఏం అడుగుతున్నాడు, మొత్తం టోటల్గా విద్యార్థుల సంఖ్య, టోటల్ విద్యార్థుల నెంబర్ అంటే మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ మొత్తం ఎన్ని భాగాలు అని చెప్పినా పదమూడు భాగాలు అంటే పదమూడు భాగాలు. ఇప్పుడు ఐదు భాగాలు నూట అరవై అయినప్పుడు ఒక భాగం ముప్పై రెండుకి వచ్చింది. ఒక భాగం ముప్పై రెండు అయితే పదమూడు ముప్పై రెండు, పదమూడు ముప్పై రెండులో వచ్చేసి నాలుగు వందల పదహారు వచ్చింది. అండ్ మనకు ఆన్సర్ కూడా వచ్చేసింది. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒక భాగం ముప్పై రెండు, వాడు ఏమి ఇచ్చాడంటే ఐదు భాగాలు. సో మొత్తం బాలురు బాలికల యొక్క నిష్పత్తి ఎయిట్ is to five ఇచ్చాడు. అందులో బాలికల యొక్క సంఖ్య నూట అరవై అన్నాడు. ఎవరైతే ఉన్నారో గర్ల్స్, గర్ల్స్ ఇది ఎంత అన్నాడు అని గర్ల్స్ ఇది వచ్చేసేటప్పటికి ఇది నూట అరవై అన్నాడు. అండ్ టోటల్గా మనం ఈ రెండు ప్లస్ చేస్తే మనకి పదమూడు భాగాలు వచ్చింది. అయితే మనం ఈ నూట అరవైని గర్ల్స్ ఎన్ని భాగాలు ఇచ్చాడు, సో ఐదు భాగాలు నూట అరవై అయితే వాడి క్వశ్చన్ ఏంటంటే ఐదు భాగాలు నూట అరవై అయితే పదమూడు భాగాలు ఎంత అవుతాయి? సింపుల్గా ఐదు భాగాలు నూట అరవై అయినప్పుడు పదమూడు భాగాలు ఎంత అవుతాయి? సో ఐదు భాగాలు నూట అరవై అయితే మనకు ఒక భాగం తెలియాలిగా, ఒక భాగం ఎంతో తెలుసుకుంటే సరిపోద్ది కదా. అందుకని ఐదు ఒకట్లు, I mean ఐదు మూళ్ళు ఐదు రెండు సరిపోయింది, నూట అరవై వచ్చేసింది ముప్పై అయిపోయింది కాబట్టి. అండ్ ఒకటి భాగం ముప్పై రెండు అయినప్పుడు సో పదమూడు అంటే ముప్పై ఒక భాగం ముప్పై రెండు అయినప్పుడు ముప్పై రెండు ఇంటూ పదమూడు వేస్తే నాలుగు వందల పదహారు అయిపోయింది. సో నాలుగు వందల పదహారు అనేది మనకు ఆన్సర్. సో హోప్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ కాన్సెప్ట్ అర్థమైతే చాలా.